హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ కూడా యానివర్సరీ వ్లాగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే ఇది ఫ్రైడే రోజు మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు అండి. ఆ రోజు నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని. చాలా మనకు ఒక 120కి పైగా కమెంట్స్ వచ్చాయన్నమాట, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అక్క అని. చాలా thanks అండి మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా వీడియోలో అయితే చూసేద్దాము. ఈరోజు కొంచెం వీడియో లెంతీ అయిపోతుంది, ఎవరికైనా చూడాలి అనిపించకపోతే స్కిప్ చేసేయండి. ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేసామన్నమాట. అలాగే కొంచెం ఒక చిన్న వర్డ్స్ అవి మీతో చెప్పాలనిపించి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. పెళ్లి రోజు అంటే కొంచెం స్పెషల్ కదా. ఇంకా ఉదయాన్నే రోజు లాగానే ఫ్రెష్ అయిపోయాము. సూర్యోదయానికి ముందే దీపారాధన అయిపోయింది. ఫ్రైడే అంటే కొంచెం స్పెషల్ పూజ ఇవన్నీ ఉంటాయి కదా. దాని తర్వాత మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. సో ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, ఎవరికీ కూడా అంత ఈజీగా లైఫ్లో అనుకున్నవి ఏవి జరగవు. సో మనం అనుకున్న దానికి భిన్నంగా జరుగుతూ ఉంటాయి. మనం ఒకటి అనుకుంటే తానొకటి తలిస్తే దైవం ఇంకోటి తలుస్తుంది అంటారు కదా, అలా అన్నమాట. సో నా లైఫ్లో అన్నీ మిరాకిల్గా జరిగిపోయినవి. అయితే ఇదిగోండి, ఇక్కడ ఈ బ్లౌజ్ ఎందుకు చూపిస్తున్నానంటే ఈ వర్క్ గురించి షేర్ చేయమన్నారు షార్ట్స్లో. సో రీసెంట్ వీడియోస్లోనే పోస్ట్ చేశాను, వీలైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి, చాలా బాగుందని అన్నారు. అలాగే ఈ శారీ గురించి కూడా డీటెయిల్స్ అడిగారు. నేను ఇది కూడా సేమ్ రీసెంట్ వీడియోస్లోనే మీరు 2-3 టైమ్స్ చూసారండి. ఈ బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేయించాను, బాగుంది అనిపించింది నాకు కూడా. మాది కంప్లీట్లీ అరేంజ్డ్ మ్యారేజ్ అనమాట. అమ్మ వాళ్ళు చూసిన పెళ్ళి. అటు మా అత్తమ్మ వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ చాలా హ్యాపీగా మా పెళ్ళి అయితే దగ్గరుండి జరిపించారు. అరేంజ్డ్ మ్యారేజ్ అనమాట. 14 years complete అయ్యి 15th ఇయర్లోకి అడుగు పెడుతున్నాము. ఏది కూడా అంత ఈజీగా జరగలేదు మా లైఫ్లో, చాలా స్ట్రగుల్స్. అవన్నీ చెప్తా పోతా ఉంటే ఇంకా అసలు <laughs> చాలదనమాట మనకు టైం అనేది. ఈరోజు మేము ఈ ఇంట్లో ఇంత ఆనందంగా మా పిల్లలతో ఇంత హ్యాపీగా ఉన్నాము అంటే కనబడనివి చాలా కష్టాలు పడిన తర్వాతనే ఇవన్నీ కూడా. ఇల్లుంది కదా మీకేంటి, ఇద్దరు అబ్బాయిలు, పెద్ద ఇల్లుంది అని. సో ఆ ఇంటి వెనక చాలా కథలు పడ్డాం మేము. ఎవరి లైఫ్లో అయినా అనుకోకుండా వచ్చే ఆపదలు చాలా లెసన్స్ నేర్పిస్తాయండి. మనం చాలామందిని అందరూ మన వాళ్ళే అని, మనం అంతా కలిసి ఉంటే బాగుంటుందని మనం అనుకుంటే సరిపోదు, మిగతా వాళ్ళందరూ కూడా అనుకున్నప్పుడే ఆ బంధాలు అనేవి బాగుంటాయి. లైఫ్లో ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా అన్నింటికీ స్ట్రాంగ్గా నిలబడి ఒకరికొకరు ధైర్యాన్ని చెప్పుకొని ఇంతవరకు మేము వచ్చాము. అలాగే మా పిల్లల్ని కూడా బాగా చదివించుకొని వాళ్ళకు కొన్ని ఆశయాలు ఉన్నాయి, వాళ్ళు కూడా చక్కగా సెట్ అవ్వాలని అనుకుంటూ ఉన్నాను.
వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేసామని. మేము ఏదైనా బర్త్డే కానీ యానివర్సరీ కానీ ఏదైనా ముందు భగవంతుడికే ప్రాధాన్యత ఇస్తాం. మన లైఫ్లో ఏదైనా ఒక స్పెషల్ డే వచ్చింది అంటే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళాలి అని అనిపిస్తుంది. అలాగే ఈరోజు మేము వెళ్ళాము వికారాబాద్ అనంతగిరి అనమాట. ఫస్ట్ వికారాబాద్లో ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వచ్చామండి. ఇది వైకుంఠ ద్వారము, ప్రతిసారి తెరవరు ఆ డోరు. ఏంటంటే మేము లాస్ట్ మంత్ అనుకున్నాం అనమాట, జస్ట్ అలా అనంతగిరి వెళ్ళొద్దాము అని. మేమేం సెర్చ్ చేయలేదు, పెద్దగా ఏం అనుకుంది కూడా లేదు, రూమ్స్ అవి ఏమీ బుక్ చేసుకోలేదు, జస్ట్ అలా వెళ్ళిపోయాం అంతే. కానీ చాలా మంచి మంచి దర్శనాలు జరిగాయి. ఎవరైనా వికారాబాద్ అనంతగిరి టెంపుల్స్ అవి చూసుంటే కింద కామెంట్లో చెప్పండి. నాకైతే మంచి ఎక్స్పీరియన్స్లా అనిపించింది. అందులోనూ కార్తీక మాసం అయ్యేసరికి అసలు ఆ దీపాలు వదలడము, దీపారాధన చేయడము, దర్శనాలు చాలా చాలా బాగా జరిగింది. కొన్ని కొన్ని మన ప్లానింగ్స్ ఎలా ఉంటాయంటే ఎప్పుడో 1 month back 2 month back plan చేసుకుంటూ ఉంటాము ఇలాగా అలాగా అని, అవి అసలు సెట్ అవ్వవు. కానీ జస్ట్ వన్ టైం అనుకున్నాము, దాని గురించి ఏమీ సెర్చ్ చేయలేదు, జస్ట్ అప్పటికప్పుడు అనుకొని ఒక 2 days back compulsory ఇవాళ వెళ్దాము అనుకున్నవి చాలా బాగుంటాయి కొన్ని కొన్ని. ఇది వచ్చేసి అనంత పద్మనాభ స్వామి టెంపుల్.
ఉంటే దర్శనం చేసుకుని పైకి పోతాం.
ఓకే.
మీరు గూగుల్లో అనంతగిరి హిల్స్ అని పైకి దండం పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి.
అదే.
అనంత.
పంతులు గారు చెప్తూ ఉంటే అలా వింటూనే ఉండాలనిపించింది. ఈ టెంపుల్ ప్రాముఖ్యత గురించి, స్వామివారి గురించి కొన్ని విషయాలు చెప్పారనమాట. అయితే ఇక్కడ నుండి కొద్ది దూరంలోనే ఇంకొక టెంపుల్ ఉంటుంది, అనంత పద్మనాభ స్వామి టెంపుల్. మీరు అక్కడ గూగుల్లో సెర్చ్ చేసి వెళ్ళండి, టెంపుల్ క్లోజింగ్ టైమ్స్ కూడా ఉంటాయని అన్నారు. అయితే మా లక్ ఏంటంటే అక్కడ యాక్చువల్గా జాతర జరుగుతుందండి, కార్తీక మాసం జాతర అంట. మాకు తెలియదు అసలు, ఎవ్వరు చెప్పింది కూడా లేదంటే మేము కూడా ఏం పెద్ద తెలుసుకొని వెళ్ళలేదు. చాలా చాలా బాగుండింది, మంచి దర్శనం జరిగింది. చక్కగా దీపాలు వెలిగించుకున్నాము, కొన్ని వ్యూ పాయింట్స్ చూసాము. సో చెప్పాను కదా వీడియో లెంతీగా ఉంటుంది అని. ఇది 2 days vlog అనమాట, ఫ్రైడే అండ్ సాటర్డే 2 డేస్ది. టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము, శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవస్థానం, అనంతగిరి, వికారాబాద్ డిస్టిక్. అయితే స్వామివారి మూర్తులు ఎలా ఉన్నాయంటే లోపల నేనేం క్యాప్చర్ చేయలేదు, బట్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. మనకు గుండం ఉంటుందండి, గుండంలో స్నానాలు ఏవైనా చేయాలి అనుకుంటే గుండంలో ఎంట్రన్స్ లేదు, కానీ పక్కన సపరేట్గా వాటర్ అనేవి వదిలారనమాట. మేమేమి స్నానాలు అవి చేయాలనుకోలేదు, జస్ట్ ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నాము. ఉసిరి చెట్టు కింద దీపారాధన చేయడం చాలా మంచిది అంటారు కదా. ఇక్కడ ఆల్రెడీ చాలామంది దీపాలు అవి వెలిగిస్తూ ఉన్నారు. మేము కూడా 365 వత్తులు, అలాగే వేరే దీపాలు అవన్నీ వెలిగించేసి ఇక్కడ స్వామి దర్శనానికి అయితే బయలుదేరాం. యాదగిరిగుట్టలో లక్ష్మీనరసింహస్వామి మూర్తులు ఉంటాయి కదా, లోపల గుహ లోపల అలాగా ఉందన్నమాట మూర్తులు మాత్రం. అక్కడ మనం క్యాప్చర్ చేయకూడదు కదా. లోపల ఎంత చల్లగా ఉందో టెంపుల్ నుండి బయటకు రాగానే అంత వేడిగా అనిపించింది. టెంపుల్ సరౌండింగ్స్ అన్నీ కూడా చాలా చాలా అందంగా, అడవి మధ్యలో కదా, ఆ గ్రీనరీతో చాలా బాగుంది. ఇక్కడ చాలామంది పిక్స్ దిగుతున్నారు. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇంకా వర్క్స్ అవి జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇక్కడ నాకు ఈ స్తంభం అర్థం కాలేదు. ఇక్కడ ఇలా మూపురాల్లా ఉన్నాయి కదా, అక్కడ దీపాలు వెలిగిస్తారేమో అని నాకు డౌట్ వచ్చింది. ఇక్కడ ప్రసాదాలు కూడా సేల్ చేస్తున్నారు, పులిహోర అలాగే లడ్డు. ఏం తీసుకున్నా 10 రూపీస్ అనమాట. గోవులు చాలానే ఉన్నాయి, అన్ని చిన్న వయసులోవే. ఇక్కడ కాసేపు వాటితో టైం స్పెండ్ చేసేసి మేము మళ్ళీ గుండం దగ్గరికి వెళ్ళిపోవాలనుకున్నాం. ఫస్ట్ టైం వచ్చినా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. ప్రతి చోట దేవాలయాల దగ్గర రాయి మీద రాయి, ఇన్ని రాయిలు అలా పెడితే ఇల్లు కట్టుకుంటారు త్వరలో అని ఒక నమ్మకం కదా, అలాగే సేమ్ ఇక్కడ కూడా ఉండింది. ఇది గుండం అనమాట. ఎంట్రన్స్ అయితే ఏం లేదు, లోపలికి ఎంట్రీ అయితే లేదు, ఊరికే జస్ట్ అలా చూడడం వరకే. ఈ గుండం ముందు చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇందులో చూసారు కదా, చేప పిల్లలు కూడా ఉన్నాయి. అయితే ఎవరైనా స్నానాలు చేయాలి అనుకునే వాళ్లకు బయట సపరేట్గా పైప్ అది అరేంజ్ చేశారు. ఇక్కడ ఒక మంచి వ్యూ పాయింట్ ఉంది. ఈ ప్లేస్లో మేము చాలా పిక్స్ దిగాము. మనం ఏదైనా ఒక కొత్త ప్లేస్కి వచ్చాము, ఆ ప్లేస్ చాలా బాగుందంటే చాలా చాలా పిక్స్ అవి దిగుతాం కదా, అలాగే నేను దిగాను. నిజంగా నాకు శారీ చాలా బాగా నచ్చింది. అక్కడ నుంచి వస్తూ ఉంటే ఏటవాలుగా ఒక గుట్టలాగా ఉందన్నమాట. అక్కడంతా చెట్లు, పెద్ద పెద్ద పుట్టలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సేమ్ ఇంకా అది కూడా కొద్దిసేపు అక్కడ టైం స్పెండ్ చేసి వస్తూ ఉంటే చెట్టు కొమ్మ ఒక ఉయ్యాలలాగా అయిపోయిందనమాట. అంటే చాలామంది ఊగుతారంట. అయితే నన్ను మా వారు ఊగమన్నప్పుడు నాకు చాలా భయం వేసింది. కింద ఏమీ సపోర్ట్ లేదు, ఒకవేళ అక్కడి నుంచి పడ్డామంటే ఇంకా అంతే సంగతులు, తల చెక్కలైపోతుంది. ఆ ప్లేస్లో మేము కిందకి వెళ్ళేటప్పుడు చాలామంది లేడీస్, జెంట్స్ అందరూ ఊగుతూ ఉన్నారు. మన వెయిట్ అసలు మోస్తుందా అనిపించింది కాదు. కొన్ని సంవత్సరాల క్రిందటి చెట్టు అంట అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. యాదగిరిగుట్టలో వేయించుకున్నట్టుగానే ఇక్కడ కూడా రంగోలీ ఉందన్నమాట. నేను ముందు రోజు ఇంట్లో వేసుకోవాలి అని ఇంటెదురుగా ఆంటీ వాళ్ళు కోన్ ఇస్తే పెట్టుకుందాం అనుకున్నా, మెహందీ కోన్. కానీ నాకు టైం అస్సలు లేకుండే, అందుకని ఇదిగో ఇక్కడ వీళ్ళ దగ్గర వేయించుకున్నాను అనమాట. ఈచ్ 100 హ్యాండ్ వచ్చేసి 20 రూపీస్ అంట. నేను వేయించుకుంటున్నప్పుడు అక్కడ ఒక అమ్మాయి ఉంది చూసారు కదా, అలాగే చూస్తా నించుంది. పక్కన వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవ్వరు లేరు. అక్కడ ఒక నలుగురు బాయ్స్ ఉన్నారు, ఆ పాప ఉండింది. అయితే ఏంటి పెట్టించుకుంటావా అంటే నవ్వింది. దా వచ్చేసి నేను పెట్టిస్తానంటే అసలు ఆ అమ్మాయి భయపడింది ఫస్ట్, వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమంటారో అని. ఒకవేళ మీ అమ్మ ఉంటే పిలుచుకురా, నేను చెప్తాను ఏమనొద్దని అని చెప్పి తన ఇష్టం మేరకు పెట్టించా. అయితే తను నీకు ఏ డిజైన్ కావాలంటే మీరు ఏది వేయించుకున్నారో నాకు అదే కావాలి అని అనింది. సో తనకు కూడా పెట్టించాను. అంతా అయిన తర్వాత వాళ్ళ అమ్మ ఫేస్లో స్మైల్ ఎంత బాగుండిందో.
ఏది ఏమైనా ఆడపిల్లలకి ఇలాంటివంటే చాలా ఇష్టపడతారు కదా. సో ఒక 2 days అయినా నన్ను గుర్తుపెట్టుకుంటుంది కదా అని చెప్పి అలా పెట్టించాను. తర్వాత ఇక్కడ జాతర అని చెప్పాను కదా, చాలా ఉన్నాయన్నమాట షాపింగ్స్ అయితే. ఇంకా మనకు తెలుసు కదా బ్యాంగిల్స్ ఇలాంటి ఆర్నమెంట్స్ వీటి మీదే ఉంటుంది. పిల్లలు జాయింట్ వీల్ ఎక్కుతా అన్నారు, కాకపోతే మేము అప్పుడే టిఫిన్ చేసామన్నమాట. వాళ్ళు అసలు మేము అంతా టిఫిన్సే, అన్నం మేము తినలేదు. మార్నింగ్ నుండి మధ్యాహ్నం కూడా టిఫినే తిన్నాము. మెయిన్ అక్కడ ఫుడ్ ఫెసిలిటీ కూడా ఏం లేదు. ఇంక ఇక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసాము. అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. ఇవన్నీ కూడా ఆన్లైన్లో కూడా సేల్ చేస్తున్నారు, బట్ వీళ్ళ దగ్గర అయితే చాలా తక్కువ ప్రైస్ అనిపించింది. ఇంకా జాతర అంటే అన్నీ ఉంటాయి కదా. అక్కడి నుంచి మేము వచ్చాము బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయము, శివయ్య అనమాట. అయితే ఈ టెంపుల్స్ అన్నీ సరౌండింగ్స్లోనే ఉన్నాయి, చాలా చాలా దూరాలు అయితే ఏం లేవు. అప్పటికి సాయంత్రం కావస్తుంది. ఇదేంటంటే పుష్కరిణి అనమాట. తెలంగాణ మహానంది అంటారు. యాక్చువల్గా రాయలసీమ మహానంది రాయలసీమలో ఉంది కదా, అలాగే దీన్ని తెలంగాణ మహానంది అని అంటారు. మూసీ నది పుట్టింది ఇక్కడేనంటండి. ఇక్కడ నుండే ఇప్పుడు మన హైదరాబాద్లో మూసీ ఉంది కదా, అక్కడి వరకు చేరింది. మూసీ నది పుట్టుకైతే ఇక్కడేనంట. ఇక్కడ కార్తీక దీపాలు వదులుతూ ఉన్నాను నేను. మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు కదా. అలాగే మంచి రోజు శుక్రవారము, అలాగే పెళ్లి రోజు, ఇవన్నీ నేను ఇంటి దగ్గర నుండే ఇవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను. నేను ఏ టెంపుల్కి వెళ్ళినా ఒక బ్యాగ్ అనేది సపరేట్గా పెట్టుకుంటా అనమాట. పసుపు, కుంకుమ, బియ్యపిండి, వత్తులు ఇలాగా అన్నీ కూడా. ఇది నాకు ఒక హాబీలాగా అనమాట. ఒక ఏంటో ఎప్పుడు వెళ్ళినా అంతే, దేవుళ్ళ దగ్గరికంటే చాలు. సాయంత్రం అయ్యేసరికి వ్యూ పాయింట్ చాలా బాగా అనిపించింది. రెండు చోట్ల ఇలా వాటర్ ఏరియాస్ ఉందన్నమాట. ఈ నీళ్ళన్నీ కూడా పొలాలకు మళ్ళిస్తారంట. అక్కడున్న కొంతమందిని అడిగి తెలుసుకున్నా. అక్కడి నుంచి ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవడమే. ఇందాక పుష్కరిణిలో తీసుకొచ్చిన నీళ్లతో ఇక్కడ శివయ్యకి అభిషేకం చేసుకున్నాము. అలాగే ఇక్కడ కూడా దీపారాధన చేశా. ఇవాళ్ళంతా స్వామి కార్యాలే అన్నమాట. లాస్ట్ ఇయర్ ఇదే రోజు ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాము. ఇంట్లోనే సత్యనారాయణ స్వామి వ్రతం చేపించుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఈసారి ఇదొక ఎక్స్పీరియన్స్. ఇలా చూడని టెంపుల్స్ చూడడము, అలాగే ఇక్కడ దైవ కార్యంలో చేరడము చాలా బాగా అనిపించింది. ఇక్కడ మేము దర్శనానికి వచ్చినప్పుడు ఈ ఏరియాలో ఉన్న కలెక్టర్ గారు కూడా వచ్చారనమాట. వాళ్ళు కూడా ప్రత్యేక పూజలు అవి చేయించుకున్నారు. గుడి లోపల మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. స్వామివారు అర్చనలు అవి చేపిస్తారు. ఇది కంప్లీట్గా అడవి మధ్యలో ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ అవి ఉండవు. ఇంటి దగ్గర నుంచి దీపాలు అవి వత్తులు తెచ్చుకోలేని వాళ్లకు ఇక్కడ కూడా సేల్ చేస్తూ ఉంటారనమాట. చూసారు కదా, 365 వత్తులు అన్నీ కూడా చక్కగా నానబెట్టారు. అభిషేకం కోసం పాలు కూడా ఇక్కడ దొరుకుతాయి. అన్నీ కూడా నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను కాబట్టి నేను అవేమీ తెచ్చుకోలేదు. బట్ ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పాను. ఇక్కడ శివయ్యకి అభిషేకం అది చేయించేసుకొని అర్చన చేయించుకున్నాము. ఆ తర్వాత ఇంకా కొద్దిసేపు అక్కడే కూర్చున్నాం. దాదాపు ఒక 45 మినిట్స్ వరకు అలా గుళ్ళోనే కూర్చున్నాం అనమాట.
ఎక్కడ ఎక్కువగా కనిపించని టెంపుల్స్లో ఒకటి సూర్యభగవానుడి ఆలయం. ఇక్కడ ఈ శివాలయంకి పక్కనే సూర్యభగవానుడికి ప్రత్యేక ఆలయం కట్టించారండి. ఇక్కడ ఏ దేవుళ్ళు కూడా లేరనమాట. చక్కగా ఇక్కడ కూడా పూజ అది చేపించుకొని ఆ టెంపుల్ దగ్గర నుంచి రావాలని అనిపించలేదు. సాయంత్రం టైం అయ్యేసరికి ఆ గుడి అసలు ఆ ప్రశాంతత చెప్పక్కర్లేదు, ఫుల్ పాజిటివ్ వైబ్స్ అనమాట. ఇక్కడ ఏదైనా సరౌండింగ్స్లో రూమ్ దొరికింటే బాగుండు, మార్నింగ్ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది అనిపించింది. ఆ రోజు ఇంకా వికారాబాద్కి వచ్చేసి రూమ్ తీసుకొని ఇంకా రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ డే అనమాట ఈ వ్లాగ్ అనేది. నెక్స్ట్ డే మార్నింగ్ అందరం కూడా చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక ఇవాళంతా కూడా ట్రెక్కింగ్ ఇలా టైంపాస్ ఏరియాస్ అనమాట చూడడం. వీకెండ్స్ అయ్యేసరికి చాలా పబ్లిక్ కనిపించారు. ముందు రోజు అసలు ఇంతమంది కనిపించనే లేదు. ఈ ప్లేస్లో కొన్ని వ్యూ పాయింట్స్ ఉన్నాయన్నారు, అందుకని ఇక్కడికి వచ్చేసాము. ఎక్కడికి వెళ్ళినా పార్కింగ్ ఛార్జెస్ ఉన్నాయి కంపల్సరీగా, 50 or 30 rupees అలాగా. నిన్న జాతరలో తీసుకున్న ఇయర్ రింగ్స్ చాలా బాగా అనిపించి అనుకోకుండా డ్రెస్కి సెట్ అవుతాయేమో అని చెప్పి పెట్టేసుకున్నాను. కొన్ని తీసుకున్నాను అనమాట మెడలో కూడా, అవి నేను వీలైతే నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తా. మార్నింగ్ అయ్యేసరికి ఇంకా ఎండ చూసారుగా ఎలా ఉందో, ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అనమాట. వాళ్ళంతా నడుస్తూనే ఉన్నాము. నెక్స్ట్ డే అయ్యేసరికి ఒక 2 డేస్కి కాళ్ళ నొప్పులు చెప్పక్కర్లేదనమాట, ట్రెక్కింగ్ కదా. ఇదంతా కూడా వ్యూ పాయింట్ అనమాట. మినీ ఊటీ అంటారు, తెలంగాణ మినీ ఊటీ అంటారంట ఈ ప్లేస్ని. అవన్నీ కూడా తెలుసుకున్నాము. చాలా బాగుండింది ప్లేస్ అనేది. అక్కడికి వెళ్ళేసరికి మంచి పక్షుల సౌండ్స్, అలాగే పొల్యూషన్ లేని ప్లేసెస్ అనమాట. చాలామంది ఇక్కడ పిక్స్ దిగుతున్నారు. అండ్ ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో వీకెండ్స్లో రావచ్చు చక్కగా. మామూలు డేస్లో అయితే పబ్లిక్ తక్కువగానే ఉంటారు, బట్ ఈ టైమ్స్లో మాత్రం చాలానే ఉంటారు. ట్రెక్కింగ్ గురించి కొన్ని విషయాలు చెప్తాను, కంపల్సరీగా ఎవరైనా వెళ్ళాలనుకుంటే నోట్ చేసుకోండి. ఇక్కడ చాలా పిక్స్ అయితే దిగాము, మంచి ప్లేస్ కదా. ఫ్యామిలీ పిక్స్ అని, సింగిల్ పిక్స్ అని చాలా చాలానే దిగాము. కొత్త ప్లేస్కి వచ్చామంటే ఎలా ఉంటుంది, ఫోన్లో గ్యాలరీ నిండిపోవాలి కదా. అలాగా పిల్లలకైతే అసలు ఇంకా రోజు స్కూలు, ఇల్లు అలాగే కాకుండా ఈ టైం వాళ్ళు నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ట్రెక్కింగ్కి వెళ్ళే దారిలో సగం దూరం వరకు రోడ్ వర్క్ జరుగుతుంది, అందుకని ఇక్కడే పార్కింగ్ పెట్టేసి చాలా ప్లేస్ నడవాల్సి వచ్చిందనమాట. మా వారు పిల్లలు ఫాస్ట్గానే వెళ్ళిపోతున్నారు కానీ నేను నడవలేకపోతున్నాను, అందుకని నేను ఎలాగైనా మీ దగ్గర చేరుకోవాలని అలా రన్నింగ్. చూసారు కదా, రోడ్ వర్క్ జరగడం వల్ల ఇలాగా ఇక్కడ ఉండే ప్లేసెస్ అన్నీ కూడా ఇక్కడ లేఅవుట్ మ్యాప్ లాగా ఇచ్చారు. గ్రాస్ ల్యాండ్ అని, ఫారెస్ట్ ఆఫీస్ అని, బర్డ్స్ వాచ్ సైట్ అని. బర్డ్ వాచ్ సైట్ దగ్గరికి వెళ్ళంగానే అక్కడ ఎవరు సెక్యూరిటీ గార్డ్స్ కానీ ఏమీ లేరు. ఇక్కడున్న ప్లేసెస్లో మాత్రం Anantha Padmanabha Swamy temple, Chatri view point, అలాగే Bugga Ramalingeswara Swamy temple, bird watch area ఇవన్నీ అయిపోయాయి. వాటర్ ఫాల్ దగ్గర వాటర్ ఏమీ లేవంట, బట్ ఇప్పుడు వెళ్ళాల్సిందే వాచ్ టవర్. ఎవరైనా నడవలేని వాళ్ళ కోసం ఈ వెహికల్.
పర్ హెడ్ వచ్చి 250 రూపీస్ ఛార్జ్ చేస్తారంట. నడవలేని వాళ్ళ కోసం, చూడాలి అనుకుంటారు కదా అన్ని ప్లేసెస్, వాళ్ళ కోసం బెటర్ ఆప్షన్. ఇంకొకటి అక్కడ ఎలాంటి ఫుడ్ అది ఏమీ దొరకదు. ఓన్లీ వాటర్ బాటిల్, ఒక జామకాయలు అవి దొరుకుతాయి. అదొక చిన్న అదిగో అక్కడ చూపించాను కదా, ఆ స్టాల్ మాత్రమే ఉంటుంది. చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటే తప్పకుండా ఏదైనా ఫుడ్ కానీ వాటర్ బాటిల్ కానీ కంపల్సరీగా తెచ్చుకోండి. ఇంకా ట్రెక్కింగ్కి వెళ్ళే దారిలోనే ఇక్కడ శివాలయం ఉంటుంది. ఇక్కడ చక్కగా దర్శనం చేసుకున్నాం. చాలా పాత టెంపుల్ ఉన్నట్లుంది ఇక్కడ. ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. ఏ దారి కూడా చక్కగా క్లియర్గా నీట్గా ఏమీ ఉండదు. మొత్తం గుట్టరాళ్ళు, మట్టి, చెట్లు ఇలాగే ఉంటుంది. చదునుగా ఉండదన్నమాట ప్లేస్ అనేది. చిన్న పిల్లల్ని తీసుకురానంత మేలు లేదని నాకు అనిపించింది. ఏమాత్రం జారి పడినా చాలా కష్టం. మేము కూడా మధ్య మధ్యలో ఆగుకుంటూ అక్కడక్కడ కూర్చొని కొంచెం రెస్ట్ తీసుకుంటూ పైకి ఎక్కామన్నమాట. ఒకవేళ ఆకలేసినా అక్కడ ఏమీ దొరకదు. వాటర్ బాటిల్ అండ్ కొంచెం snacks, fruits must and should. అలాగే ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదా, అస్సలు రాకూడదు వాళ్ళు. అలాగే ఏంటంటే శారీస్ కట్టుకోనంత మేలు లేదనిపించింది. ఈ ప్లేస్ చూసారు కదా ఎలా ఉందో, ఏమాత్రం జారినా కష్టం. కాకపోతే అదిగో ఆ ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటే ఇంక ఇవన్నీ తప్పదు కదా. ఇంకా మిడిల్లో చాలా చాలా డేంజరస్ ప్లేసెస్ ఉన్నాయి. నేను అవి ఏమీ షూట్ చేయలేదు. ఇప్పుడు చూసారు కదా ఎంత లెంత్ అయిందో మన వీడియో అయితే. సో ఇలా పైకి ఎక్కితే వ్యూ పాయింట్ ఉంటుంది. సో ఈ వ్యూ పాయింట్ కోసమే ఈ ట్రెక్కింగ్ అనమాట. అదిగో మనం ఆల్మోస్ట్ ఇప్పుడు అక్కడ వాటర్ ఏరియా కనబడుతుంది కదా, దానికి కొంచెం దూరం నుంచి వచ్చామన్నమాట. చాలా ప్లేసే ఉంది. ఈ ట్రెక్కింగ్ గురించి ఏంటంటే ఆ దారి అనేది కంప్లీట్గా క్లోజ్ చేయడం వల్లనే ఇంత ఇబ్బంది. అక్కడ టెంట్ కనపడుతుంది చూసారు కదా, అక్కడ నుంచి మనం వచ్చాం. కంప్లీట్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. సో తెలంగాణ ఊటీ అని చెప్పాను కదా, అప్పటికే 11 దాటిపోయింది. చూసారు కదా మంచు కురుస్తూనే ఉందన్నమాట. ఎక్కడ చూసినా చల్లగా బాగుంది.
వీకెండ్స్ కాబట్టి కనీసం ఆ మాత్రమైన పబ్లిక్ ఉన్నారు కానీ నార్మల్ డేస్లో ఎవరు ఉండకపోవచ్చు. ఇక్కడ నాకు నచ్చని ఒక విషయం ఏంటి అంటే సెక్యూరిటీ గార్డ్స్ లేరు. ఇప్పుడు ఒకవేళ ఏదైనా జరగరాంది జరిగింది అనుకోండి, అక్కడ ఎవరు అసలు రెస్పాన్సిబిలిటీ అనేది లేదు. మేబీ నాకైతే అసలు అబ్బా ఎందుకు వచ్చామని అనిపించింది. బట్ ఏంటంటే పిల్లలు మేము ఎక్కుతాం మేము వస్తామన్నారు కదా, సో వాళ్ళ కోసం రావాల్సిందే. చూడండి ఎంత ఎత్తులో ఉన్నానో.
కాయాకింగ్ అని ఒక బోటింగ్ ప్లేస్ ఉంది. మేము అక్కడికి వెళ్ళలేదు. సో ఎందుకంటే నైట్ కల్లా ఇంటికి చేరుకోవాలని చెప్పి వెళ్ళలేదన్నమాట. ఇంకా అక్కడ నుంచి వికారాబాద్ వెళ్ళి రూమ్ దగ్గర మళ్ళీ రెస్ట్ తీసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఒకేసారి రూమ్ చెక్అవుట్ చేసేసి లంచ్ చేసి వెళ్ళిపోవడం ఇంక ఇంటికి. దాదాపు మేము మళ్ళీ ఇంటికి వచ్చే వరకు చాలా టైమే పట్టింది. అంటే మేము మధ్య మధ్యలో ఆగుతూ వచ్చామన్నమాట. బేసిక్గా మేము బయట ఫుడ్ తినడం చాలా తక్కువ, వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు. ఈ ఇయర్ అంతలో కూడా మేము ఎక్కడా తినింది లేదు. ఏదో ఊరెళ్తే ఒక బ్రేక్ఫాస్ట్ తింటాం తప్పించి మిగతా లంచ్ అలాంటివన్నీ కూడా నేనే చేసుకెళ్ళిపోతా. ఈసారి మాత్రం మా వారు వంట పని ఏమీ పెట్టుకోకు, చాలా టైం పడుతుందని అన్నారు. అంటే నిలవ ఉండే ఉంటాయి కదా, మనం
పూరి, చపాతీ అలాంటివి. అవి ఏవి వద్దన్నారు. మా చిన్నోడేమో కంప్లీట్లీ చికెన్ తిందామని అన్నాడు. మా పెద్దబ్బాయి మాత్రం వెజ్ సెక్షన్ అనమాట. అసలు నాన్ వెజ్ కంప్లీట్గా మానేశాడు. నాకు ఒక బాధ ఏంటంటే కనీసం బాయిల్డ్ ఎగ్ అయినా తింటే బాగుండు కదా, మంచి ప్రోటీన్స్ అందుతాయని నా బాధ. వాడేమో పనీర్ కర్రీ తీసుకున్నాడు, ఇంకా మేమేమో చికెన్ అండ్ రోటీ, బిర్యానీ కూడా తెప్పించారు.
కానీ ఏం బాగాలేదనిపించింది. మనం ఇంట్లో ఎంత చక్కగా నీట్గా చేసుకుంటామో కదా, అందులో ఇప్పుడు ఎక్కడ చూసినా ఫుడ్ క్వాలిటీ లేదు అని ఎన్నో చెప్తున్నారు కదా, కొంచెం భయం భయంగానే తప్పక తినాల్సి వచ్చింది. ఇంకా ఇదన్నమాట. ఇంకా మళ్ళీ రిటర్న్లో ఇంటికి వచ్చే దారిలో ఒక బంతిపూల తోట కనపడేసరికి ఆగిపోయాము. చాలా బాగా అనిపించింది. మనం మార్కెట్లోకి వెళ్తే కొన్ని పూలను చూస్తే కింద మీద అయిపోతాం కదా, అలాంటిది ఇంకా తోట మధ్యలో ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. చల్లటి సాయంత్రం వేళ ఇలా బంతి తోటలో చాలా బాగా అనిపించింది. వచ్చే దారిలో ఇది మాత్రమే కాక చామంతి తోటలు, గులాబీ తోటలు, క్యాబేజ్ తోటలు చాలానే చూసాం. అన్నీ క్యాప్చర్ చేయలేదు, ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి కదా అలాగనమాట. ఇంక ఇక్కడ ఎవరైనా ఉంటే తప్పకుండా కొన్ని పువ్వులు కోసుకొని మనీ ఇచ్చి తీసుకుందామని చాలా వెయిట్ చేసాము. దాదాపు ఒక 20 మినిట్స్ అక్కడ వెయిట్ చేసాము. కనీసం మమ్మల్ని చూసైనా ఎవరైనా వస్తారేమో అని. ఎవ్వరు రాలేదండి, అస్సలు నాకు నచ్చలేదు. వెళ్ళినందుకు ఒక 2 పువ్వులు కోసుకొని ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఇదండి ఇవాల్టి ఈ వీడియో. ఎలా అనిపించింది అనేది కమెంట్లో చెప్పండి. వ్లాగ్ లెంత్ అయింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching this video.